అనగనగా ఒక ఊరుంది. ఆ ఊరిలో ఒక వ్యక్తి ఉన్నాడు. వాడు ఎలాంటి వాడంటే డబ్బు కోసం ఏదైనా చేస్తాడు, ఎవడినైనా చంపుతాడు. ఒక్క ముక్కలో చెప్పాలంటే హీస్ నటోరియస్. అండ్ ఇప్పుడు ఆ వ్యక్తి మీ ఊరొచ్చి మిమ్మల్ని సవాల్ చేశాడు. మరి చెప్పండి, ఇప్పుడు మీరేం చేస్తారు?
చూడు దాస్, అది నోరు లేకుండానే పలికిస్తుంది, కళ్ళు లేకుండానే శాసిస్తుంది, చేతులు లేకుండానే ఆడిస్తుంది, కాళ్ళు లేకుండానే నడిపిస్తుంది, లేని బంధాలను కలిపేస్తుంది, ఉన్న బంధాలను తుడిచేస్తుంది. మనసు లేనిది మనిషి చేసినది డబ్బు. దానికి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. డబ్బు ఒకటే జీవితం కాదు. ఈసారి ఈ టూ ఎయిట్ వన్ ఫైవ్ని ఎవ్వడు మర్చిపోలేడు. I love freaking fear in your eye. అయితే ఇదంతా చేస్తుంది ఇద్దరా?
కాదు, ఒక్కడే.
ఎవడాడు?
పేరు తెలుసుగా.
దొరికిందే.